మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో జమిలి ఎన్నికల నిర్వహణ వన్ నేషన్ వన్ ఎలక్షన్ నినాదంపై అవగాహన సదస్సు. రాష్ట్రాల అసెంబ్లీలకు, లోక్సభకు వేర్వేరుగా ఎన్నికలు జరగడం వల్ల దేశ ప్రగతిపై ప్రభావం చూపుతుందని పేర్కొన్న బీజేపీ నేతలు. కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की जय। जय श्रीराम। जय श्रीराम। జై శ్రీరామ్। జై శ్రీరామ్। జిల్లా అధ్యక్షుడు నగునూరి వెంకటేశ్వర గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై బీజేపీ.
జై బీజేపీ.
జై బీజేపీ.
స్వాగతం పలికి ఏదో ఎమ్మెల్యేకో ఎంపీకో గెలిచినట్టు పెద్ద ఎత్తున స్వాగతం పలికి మీ అందరికీ సదా నేను రుణపడి ఉంటాను. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. భారతీయ జనతా పార్టీ లోపల కార్యకర్తలకు, పనిచేసిన వాళ్ళకు గుర్తింపు ఉంటుంది అనేటువంటి సాక్ష్యం నేను కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలి. పనిచేస్తే తప్పకుండా మీకు తప్పనిసరిగా గుర్తింపు ఉంటుంది. ఇది నా హామీ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా one nation one election అనేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మేము నిర్వహిస్తా ఉన్నాము. ఈరోజు అసెంబ్లీ లోపల, పార్లమెంట్ లోపల బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఈ యొక్క one nation one election అనేది మీద విస్తృత స్థాయి చర్చలు దేశవ్యాప్తంగా జరిగి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత ఆ నివేదికను పాస్ చేసి పార్లమెంట్ లోపల ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బిల్లును ప్రవేశపెడితే ప్రతిపక్ష పార్టీలు అడ్డుకొని దాన్ని ఇదెట్లా పెడతారు, అదెట్లా పెడతారు, మీకు లాభం అవుతుంది, మాకు లాభం అవుతుంది అని నానా యాగి చేయడం వల్ల ఇవాళ పార్లమెంటరీ బోర్డు పంపినటువంటి పార్లమెంటరీ ఉపసంఘానికి ఈ యొక్క కమిటీని పంపడం జరిగింది. త్వరలోపనే ఆ కమిటీ కూడా నివేదిక ఇచ్చింది. ఈ యొక్క కమిటీ యొక్క ఒకే దేశం ఒకే ఎన్నిక జరగాలి అనేటువంటి అభిప్రాయంతో మెజార్టీ ప్రజలు, దేశం ప్రజల నుంచి అనేకమైనటువంటి ఈమెయిల్స్, అనేకమైనటువంటి సందేశాలు ఈ యొక్క మన రామ్నాథ్ కోవింద్ గారి యొక్క సమావేశానికి వెళ్ళటం, ఈ యొక్క వాతావరణం దేశంలో కూడా ఒక వాతావరణం క్రియేట్ అయిపోయింది. ఈ యొక్క దేశంలో కూడా ఒకటేసారి ఎలక్షన్ ఉండాలి, రోజు ఎలక్షన్, రేపు ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్, రేపు అసెంబ్లీ ఎలక్షన్, ఎల్లుండి గ్రామ పంచాయతీ ఎలక్షన్, ఇంకోసారి మున్సిపాలిటీ ఎలక్షన్, ఇంకోసారి జెడ్పీ ఎలక్షన్, ఇది అయినాక వాటర్ సంఘం ఎలక్షన్, రోజు ఎన్నికలు పెట్టి ప్రజల యొక్క వాతావరణాన్ని ఏదైతే ప్రజల యొక్క మైండ్ సెట్ ను మారుస్తా ఉన్నాయి ఈ ప్రభుత్వాలు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాలు ఈ రకమైనటువంటి వ్యవస్థ ఉండొద్దు.
ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఈ